వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగానే అవినీతి పార్టీ అంటున్నావు, మరి ఇన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఎలా కొనసాగావని టీడీపీ సీనియర్ నాయకుడు కొమరా వెంకట నరసయ్య సుగవాసి సుబ్రహ్మణ్యంను ప్రశ్నించారు. టీడీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో తగినంత ప్రచారం చేయకపోవడం వలన సుగవాసి సుబ్రహ్మణ్యం ఓడిపోయారన్నారు. రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులపై సుగవాసి మాట్లాడిన విమర్శలు వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. రాంప్రసాద్ రెడ్డి రాయచోటిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే అక్క శ్రీలతారెడ్డి తమ్ముని కోసం ప్రచారం చేయకుండా సుబ్రహ్మణ్యంకు ఎలా ప్రచారం చేస్తుందని కొమరా వెంకట నరసయ్య ప్రశ్నించారు.
జరుగుతున్న అవినీతి నీకు కనిపించడం లేదా? తెలుగుదేశం పార్టీ అవినీతి అంటావా? ఇన్ని రోజులు ఎలా కొనసాగిన తెలుగుదేశం పార్టీలో నువ్వు? సిగ్గు, మానం, హీనం, రోషం అనేది ఉంటే ఇలాంటి విమర్శలకు నువ్వు దిగవు. బాలసుబ్రహ్మణ్యం గారు, మంత్రి గారి కుటుంబ సభ్యుల పైన ఈసారి విమర్శిస్తే నీ బండారం బయట పెడతాం. అన్నమయ్య జిల్లా కేంద్రంలో వచ్చి నీ బండారం బయట పెడతాం. నీ విమర్శలు మానుకో. మంత్రి వర్గీయులపైన, మంత్రి కుటుంబ సభ్యులపైన చేసిన ఆరోపణను వెనక్కి తీసుకోవాలని ఈ సమావేశం ద్వారా నీకు డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పక్షాన నీకు గౌరవం నిలుపుకోవాలంటే తక్షణం మండిపల్లి కుటుంబ సభ్యులపైన చేసిన ఆరోపణలు, విమర్శలను వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. నువ్వు అసలు ప్రచారమే చేయకుండా ఒంటిమిట్టలో ఒక నిమిషం తిరగలయా? మండల హెడ్ క్వార్టర్స్ లో 28,000 ఓట్లు ఉంటే సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళు ఓడించారు, మంత్రి కుటుంబ సభ్యులు ప్రచారం చేయలేదు నాకని. మంత్రి కుటుంబ సభ్యురాలైన శ్రీలతారెడ్డి రాయచోటికి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. వాళ్ళ సొంత తమ్ముడైన రాంప్రసాద్ రెడ్డి ఆడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అంటే ఆమె కొడుకు రాయచోటికి 3 నెలల ముందే షిఫ్ట్ అయ్యి ఆయన ప్రచార కార్యక్రమంలో మునిగి తేలినారు. ఆ విషయం నీకు తెలియదా? ఈ విషయాన్ని వాళ్ళు పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీకి, లోకేష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు గారికి కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. అన్ని విషయాలు కనుక్కొని నిజాలు మాట్లాడు, విజ్ఞత లేకుండా మాట్లాడదు. ఎంటెక్ చదివావు బాలసుబ్రహ్మణ్యం, ఇకనైనా కళ్ళు తెరుచుకొని నీ స్థాయి తెరుచుకొని, చంద్రబాబు కాలిగోటికి సరిపోను, నీ స్థాయి తెరుచుకొని మాట్లాడాల్సిందిగా నేను నీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. నిజానిజాలు ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎట్లా ఓడిపోయినావో తెలుసు. మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఓడిపోయినావా, ప్రచారం చేయలేక ఓడిపోయినావా, లేదంటే 3కు 1 అని చెప్పి ఓడిపోయినావా, నీకే తెలుసు. నిద్రపోయేటప్పుడు బాగా ఆలోచన చేసుకో, నీ సచ్చు విమర్శలు మానుకో అని చెప్పి బాలసుబ్రహ్మణ్యానికి సవినయంగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే.